లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయం, పాండురంగాపురం, నంద్యాల జిల్లా. ప్రతి మంగళవారం మన ఆలయంలో అన్న ప్రసాద వితరణ జరుగును. ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు శ్రీ శ్రీనివాసులు గారి కుటుంబం, కోడూరు. శ్రీ శివారెడ్డి గారి కుటుంబం, పాండురంగాపురం.
Vakratunda Mahakaya Koti Surya Samaprabha.
అవిఘ్నం కురు మే దేవేవ సర్వ కార్యేషు సర్వదా.
ఓం గం గణపతయే నమో నమః.
శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
అష్టవినాయక నమో నమః.
గణపతి బప్పా మోరియా.
ఓం గణపతయే నమో నమః.
శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
అష్టవినాయక నమో నమః.
గణపతి బప్పా మోరియా.
ఓం గం గణపతయే నమో నమః.
శ్రీ సిద్ధి వినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః.
గణపతి బప్పా మోరియా.
ఓం గం గణపతయే నమో నమః.
శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
కపిశ్రేష్ఠాయ శూరాయ సుగ్రీవ ప్రియమంత్రిణే జానకీ శోకనాశాయ ఆంజనేయాయ మంగళం. మనోవేగాయ ఉగ్రాయ కాలనేమి విదారిణే లక్ష్మణ ప్రాణదాత్రే చ ఆంజనేయాయ మంగళం. మహాబలాయ శాంతాయ దుర్దండి బంధమోచన మైరావణ వినాశాయ ఆంజనేయాయ మంగళం.
ఈ శరీరంలో ఇంకా 6 లేయర్స్ ఉంటాయి. ఆ 6 లేయర్స్ని మనం ఏం చెప్తాము? కోశాలు అని చెప్తాము. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, కర్మమయ కోశము, జ్ఞానమయ విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం.
ఇవి లేయర్స్ లేయర్స్గా మన లోపల శరీరంలో ఉంటాయి. అనారోగ్యానికి ఎన్నో కారణాలు కదా. కోశాలు సరిగ్గా లేకపోయినా కూడా అనారోగ్యం వస్తుంది. మొదటి కోశం పేరేంటి? అన్నమయ కోశ. ఈ అన్నమయ కోశాల్లో మనము ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలా? టైంకి మంచి ఆహారం తినడం, అలాగనే శరీరానికి ఒక శ్రమ ఉండాలి. ఏమవుతుంది, మనం వేళకి తినకపోతే ఎక్కువ ఎప్పుడు చూసినా టెన్షన్తో అట్లా బాధలో ఉండి ఆలోచిస్తే ఏమవుతుంది? ఈ అన్నమయ కోశము ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ అన్నమయ కోశాన్ని మనము బాగు చేసుకోవాలి. నా శరీరానికి అమ్మా భగవాన్లు తనని తను నయం చేసుకునేటువంటి ఒక శక్తి ఇచ్చారు అనేది ఫస్ట్ మీరు గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకొని శరీరం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలా. తర్వాతది ఏంటంటే ప్రాణమయ కోశ. మెయిన్గా ప్రాణమయ కోశ అది బాగుంటేనే అమ్మా అన్నీ బాగుంటాయి. మన ఎనర్జీ బాడీ ఇది. ఆ దీక్షలంతా మీరు పాదుకలు దీక్ష తీసుకుంటారు, మన ప్రాణమయ కోశ ఆ పవర్ని తీసుకొని సెటరేట్ చేస్తుంది అనమాట శరీరాన్ని అంతా. ఈ ప్రాణమయ కోశ యాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలా? డైలీ మరి చేసేటువంటి లేచే టైము, పడుకునే టైము, ఫుడ్ తినే టైము, పని చేసుకునే టైము అన్నీ కూడా ఎలాగా ఒక క్రమశిక్షణగా పద్ధతిగా సిస్టమేటిక్గా ఫాలో అవ్వాలి. ప్రాణమయ కోశ అంటే ఎనర్జీ బాడీ కదా, ఎనర్జీస్ అన్నీ కూడా ఆ ఎనర్జీ రిసీవ్ చేసుకోవాలంటే మనం ఏం చేయాలా? శుభ్రంగా ఉండాలా. మంత్రము ఏదో ఒకటి పూజ మంత్రం అనేది మీ ద్వారా జరగాల, మంగళంగా ఉండాలి మీ మాటలు. మూడవ కోశ కర్మమయ కోశ. కర్మ అంటే ఏంటి? మాటల వల్ల, చేతల వల్ల, ఆలోచనల వల్ల మన ద్వారా ఇతరులు బాధపడినప్పుడు వాళ్ళ బాధ కర్మ రూపంలో మనకు వస్తుంది. సో ఇప్పుడు ఏం ప్రేయర్ చేయండి? మీ మనసుకు తెలుసు కదా మీ ద్వారా ఏమి ఇబ్బంది అయింది, ఎవరిని కష్టపెట్టారు, ఆ కర్మలన్నింటి నుంచి సంపూర్ణమైనటువంటి విమోచనాన్ని కలిగజేయమని ఇప్పుడు పరంజ్యోతి amma bhagavan అడగండి.
నా పేరు శ్రీదేవి, మాది అల్లూరు గ్రామము. నేను పోయిన సంవత్సరం భగవాన్ అమ్మ దర్శనానికి వెళ్ళాను. పోయిన సంవత్సరం అమ్మ దర్శనం పోయినాక నా కొడుకు యుఎస్లో ఫుల్ టైం జాబ్ రాలేదు. అప్పుడు ఏం చేసినా అంటే నేను అమ్మ దర్శనం వచ్చింటే అమ్మ దర్శనానికి వెళ్ళాను. అమ్మ దర్శనం పోయించినాక వచ్చిన వారానికే ఫుల్ టైం జాబ్ మంచి కంపెనీలో వచ్చింది. అప్పుడు వేల వేల కృతజ్ఞతలు చెప్పుకున్నాను. అమ్మకు చాలా వేల కృతజ్ఞతలు భగవాన్. నేను ఇప్పటి నుంచి కాదు ఈ ధర్మాలు ఉండేది. నా కొడుకు 92లో పుట్టినాడు. నేను 95 నుంచి ఈ ధర్మాలు ఉన్నాను. నేను చాలా అసలు చాలా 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 బాగుపడినాను. నేను మా కుటుంబంలో నుంచి చాలా మాకు బాధలు ఉన్నాయి, అసలు అప్పులు ఉన్నాయి, అన్నీ భగవాన్ చాలా తీర్చేసినాడు నాకు. అనంత కోటి కోటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను భగవాన్. Thank you amma bhagavan. Sai.
అమెరికాలో ఎంత బెస్ట్ కంపెనీ అది. ఆ కంపెనీలో జాబ్ నెలకి ఎన్ని లక్షలు వస్తుంది, పర్మనెంట్ కదా అది. ఇంకా అలా ఉంటుంది దేవుడిచ్చే అనుగ్రహం. పోస్తారు అట్లే. అందులో అమ్మవారు కదా మహాలక్ష్మి, ఆ తల్లి అట్లనే అనుగ్రహం ఇస్తారు.
భగవాన్మయం అంతా భగవాన్మయం, భగవాన్మయం అంతా భగవాన్మయం, చిన్మయ రూపా భగవాన్మయం, చిద్విలాస పురుషా భగవాన్మయం.
మయం భగవాన్మయం అంతా భగవాన్మయం. మాయా సంహారమే భగవాన్మయం, మధుర జీవన వైభవం భగవాన్మయం.
మాయా సంహారమే భగవాన్మయం, మధుర జీవన వైభవం భగవాన్మయం.
కనిపించే విశ్వమే భగవాన్మయం, కానరాని లోకాలే భగవాన్మయం.
కనిపించే విశ్వమే భగవాన్మయం, కానరాని లోకాలే భగవాన్మయం.
సత్యరూప దర్శనం భగవాన్మయం, నిత్య సచ్చిదానందం భగవాన్మయం.
సత్యరూప దర్శనం భగవాన్మయం, నిత్య సచ్చిదానందం భగవాన్మయం.
సకలైశ్వర్య ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై. బోలో సర్వరక్షా ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై. బోలో భక్త పరాధీన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. బోలో మా అందరి హృదయ నివాసి భక్త పరాధీన పరంకరుణ పరంజ్యోతి అమ్మా భగవానికి జై. బోలో పాండురంగాపురం పరంజ్యోతి ఆలయ అనుగ్రహ ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై.
జన్మ కర్మ నాశనం భగవాన్మయం, జీవన్ముక్తి మార్గమే భగవాన్మయం.
జన్మ కర్మ నాశనం భగవాన్మయం, జీవన్ముక్తి మార్గమే భగవాన్మయం. జీవన్ముక్తి మార్గమే భగవాన్మయం, జీవన్ముక్తి మార్గమే భగవాన్మయం.
భగవాన్మయం అంతా భగవాన్మయం, భగవాన్మయం అంతా భగవాన్మయం. చిన్మయ రూపా భగవాన్మయం, చిద్విలాస పురుషా భగవాన్మయం.
చిన్మయ రూపా భగవాన్మయం, చిద్విలాస పురుషా భగవాన్మయం.